Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to sk rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. 4 ఇయర్స్ తర్వాత మళ్ళీ మా వాళ్ళు అయితే ఊరికైతే వచ్చారండి చెన్నైకి. హైదరాబాద్లో ఉన్నప్పుడైతే వచ్చారు, మళ్ళీ అయితే ఇప్పుడు వచ్చారు. ఇంకా చెన్నై కదా దగ్గర అని వచ్చేసారు. బీహార్లో ఉంటే మేము వెళ్ళడమే కష్టం, ఇంకా వాళ్ళు ఎక్కడ. ఈవినింగ్ అయితే టెర్రస్ మీదకైతే వచ్చాము. ఇంకా ఇక్కడైతే మ్యాంగోస్ అయితే చాలా ఉన్నాయి కదా, అవైతే కోస్తున్నారు పిల్లలు. ఇంకా ఈ కోసి ఏం చేశారనేది చూసేయండి మీరే. ఇంకా ఇలా కోసిన తర్వాత అలా పార్క్ అయితే వెళ్ళాము. ఈవినింగ్ బోర్ కొడుతుందని చెప్పేసి అందరం పార్క్ అయితే వెళ్ళాము.
పార్కుకి అయితే వచ్చామండి. సరేనండి.
చాలా రోజుల తర్వాత నా కోరిక అయితే నెరవేరిందండి. మా పిల్లలు వాళ్ళ తాతయ్యతో అలా తిరిగి రావాలి, అలా తీసుకెళ్ళాలి అన్నట్టుగా నా కోరిక అయితే ఉండేది. ఇంక మేమందరం ఇంట్లో ఉన్నాం కదా, పిల్లల్ని తీసుకొని మామయ్య పార్క్ వచ్చి పిల్లల్ని అయితే ఆడిపించుకుంటున్నారు.
ఓ
నేను ఎప్పుడు బయటికి వెళ్ళినా అదే అనుకుంటాను, మాతో పాటు మామయ్య ఉంటే పిల్లల్ని అలా తీసుకెళ్ళి ఆడిపించుకొని తీసుకొచ్చే వాళ్ళు, వాళ్ళు కూడా హ్యాపీగా ఉండేవాళ్ళు అనిపిస్తూ ఉంటుంది.
ये ड्रेस क्या वाला है? पैक साथी ఇదే
ఎంతైనా పెద్దోళ్ళు మన ఎమ్మటి ఉంటే అదొక ధైర్యం కదండి. ఇంకా మేమందరం పార్క్ వచ్చాం కదా, ఈ పార్క్ వచ్చామనే కానీ మా వాళ్ళంతా చిన్నపిల్లలు అయిపోయారండి. చూడండి మీరే. ఇంకా వీళ్ళు వచ్చేసి మా ఆడపడుచండి. ఇక్కడైతే ఎక్సర్సైజ్ చేస్తున్నారు. నేను మా చిన్నత్తయ్య అయితే దీన్ని ఏమంటారో తెలీదు, ఎక్స్లింగో ఏమంటారో నాకైతే తెలీదు, అదైతే చేస్తున్నాము. ఇంకా ఇక్కడైతే మా ఆడపడుచు జారుడు బండి అంటారు కదా, ఆ టైప్లో ఉంటుంది కదా, అదైతే చేస్తున్నారు చూడండి. ఆ తర్వాత మా చిన్నత్తయ్య కూడా వెళ్ళారు.
अम्मी
ఇంకా వాళ్ళతో పాటు పిల్లలు కూడా అలా ఎంజాయ్ చేస్తున్నారు.
अम्मी चलो बेकरी चलेंगे।
ఇంకా తను వచ్చేసి మా మరిది అండి. ఇంకా అక్కడ చేస్తున్నారు కదా మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు ఇద్దరు.
वहाँ बाजी बोला, वहाँ बाजी।
हमें चलो मैं बेकरी जाएंगे।
हाय कर
अम्मी चलो मैं बेकरी जाएंगे।
दिख
अम्मी चलो बेकरी जाएंगे।
जा।
पिन्नर पूछे क्या पड़ी दैसा कैसा नहीं तो मैं सिर फिराया।
अम्मी चल बैक भी चलेंगे।
ओए पुल्ला देख उधर पुल्ला देख पिसल थी।
हमें आप चलो बैक भी।
ఇంకా ఇక్కడైతే మా ఆడపడుచు మా చిన్నత్తయ్య అయితే ఇదైతే చేస్తున్నారు.
अनवर पुकार
మా మరిది వెళ్ళి ఇంకా ఆట పట్టిస్తున్నారు.
अनवर
దిగు దిగు ఇరిగిపోయిద్ది, వాళ్ళు తిడతారని చెప్పేసి చెప్తున్నారు.
अनवर
ఏం కాదులే ఏం ఇరగదని మా అత్తయ్య అయితే అంటున్నారు. ఇంకా అలాగా ఆట పట్టిస్తున్నారు నిలబడి. ఆ తర్వాత నేను కూడా వెళ్ళానండి, చూసేయండి.
अनवर उठाते नक्को उठू नक्को उठू।
ఇంక ఇక్కడ వచ్చేసి మా చిన్న మామయ్య అండి, మా ఆడపడుచు ఇద్దరు అయితే చేస్తున్నారు.
क्यों रखते वीडियो रखो होकथे।
ఇంకా ఇంటికి అయితే వచ్చేసామండి. మామిడికాయలు కోసారని చెప్పాను కదా, ఇంక మా మామయ్య అయితే తినొచ్చేసి మా మామయ్య గారు పచ్చడి పెడదామని చెప్పారు. సరే అని చెప్పేసి మామిడికాయలు అయితే కట్ చేస్తున్నారు.
ఇక్కడ వచ్చేసి అన్నం అయితే ఉడుకుతుందండి. అన్నం కర్రీ అయితే చేస్తున్నాను నేను. రైస్ పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా ఇక్కడ ఇప్పుడే ఇడ్లీ పిండికి అయితే పట్టేసి ఉంచేసాను. ఇది వచ్చేసి ఇడ్లీ పిండి. ఇంకా ఆఫ్టర్నూన్ రైస్ అయితే ఉంది కొంచెం. మా అమ్మాయి బెండకాయ ఫ్రై చేస్తుంది. మా ఆడపడుచు వాళ్ళ పాప హాయ్ చెప్తుంది.
మామిడికాయలు పుల్లగా ఉన్నాయని చెప్పేసి సింపుల్గా అయితే అత్తయ్య అయితే పచ్చడి అయితే చేస్తున్నారండి. ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకున్నారు. అందులోకి పోపు గింజలు, కచ్చాపచ్చా దంచిన వెల్లుల్లి, కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
क्या ये बोर्ड?
ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి పసుపు, అలాగే కరివేపాకును కూడా కొంచెం అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి అయితే స్పైసీ తగ్గట్టు కారాన్ని అయితే వేసుకోవాలి. దీని వచ్చేసి మా చిన్న అత్తయ్య అండి. స్పైసీ తగ్గట్టు కారం కూడా వేసుకొని ఇవి అమ్మటనే మామిడికాయ ముక్కలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకొని ఆయిల్లో కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అయితే మగ్గించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుందండి, సింపుల్ రెసిపీ. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.